Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాళ మన వ్లాగ్లో నేను మీతో ఏం షేర్ చేసుకోబోతున్నానంటే, మీషోలో అయితే నేను ఒక ఆర్డర్ అయితే పెట్టేశాను. సో అది వచ్చేసింది అనమాట. సో ఎలా వస్తుంది ఏంటి అని వచ్చేంత వరకు బాగా టెన్షన్గా ఉండింది. వన్స్ వచ్చిన తర్వాత ఈ ప్రోడక్ట్ చూసిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది అండ్ వర్తీ కూడా. సో టూ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్కి ఇంత మంచి క్వాలిటీతో ఇంత లెంత్ వచ్చిందంటే అసలు నమ్మబుద్ధి అయ్యలేదు నాకు. జస్ట్ పీస్ ఆఫ్ జస్ట్ ఒక స్లేట్ అంత పీజే టూ ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటుంది. లైక్ ఇంత పెద్ద షీట్ వచ్చిందంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. నేను బయట ఎంక్వైరీ చేసినప్పుడు జస్ట్ ఒక స్లేట్ అంత పీసే two hundred two fifty rupees అలా చెప్పారనమాట. సో నేను ఇంకా దీన్ని ఎక్కువ రేట్ ఉంటుంది లేకపోతే చీప్ క్వాలిటీ వస్తుంది అని అనుకున్నాను, కానీ చాలా మంచిగా వచ్చింది. అండ్ దీన్ని కట్ చేయడం కూడా చాలా డిఫికల్ట్గా ఉంది, ఎందుకంటే ప్లాస్టిక్ కదా. సో కొంచెం సీజర్ కూడా షార్ప్నెస్ లేదు కాబట్టి ఇంకా కట్ చేసి కట్ చేసి నాకు చైన్ నొప్పి వచ్చిందనమాట. ఫైనల్లీ ఎటకేలకు కట్ చేసేసాను. సో ఇది వచ్చేసి పర్పస్ ఏంటంటే, నేను తెప్పించిన పర్పస్ యాక్చువల్లీ నేను ఒక కృష్ణ మందిరం లాంటిది లైక్ అంటే బృందావనం లాగా ఓపెన్ ప్లేస్లో చేసుకోవాలనుకున్నాను. కానీ ఏంటంటే మా హౌస్ కార్నర్లో ఉండడం వల్ల రోడ్డుకు అటువైపు ఇటువైపు దుమ్ము మొత్తం మా ఇంట్లోనే నిండుతుంది. సో ఇంక అందుకని చెప్పి కృష్ణుడిని ఇట్లా ఓపెన్గా పెట్టినా, ఇట్లా ఫ్లవర్ వేజెస్ ఇంకా డెకరేషన్ ఏం చేసినా మొత్తం దుమ్ము పట్టిపోతుంది. ఇంకా క్లీన్ చేసుకునేంత టైము ఓపిక ఉండవు కాబట్టి సో ఇట్లా ఒక ఐస్ క్రీమ్ బాక్స్ అయితే తీసుకొని వచ్చుకున్నాను అనమాట. ఇలా తీసుకొచ్చుకొని ఇట్లా మ్యాట్ అయితే గ్రాస్ మ్యాట్ పరిచేసాను. యాక్చువల్లీ బ్యాక్గ్రౌండ్ ఇంకా సరౌండింగ్స్ మొత్తం గిఫ్ట్ ర్యాప్తో కవర్ చేద్దాం అనుకున్నా, కానీ కవర్ చేస్తే బెట్టుగా ఉంటుందా బాగుంటుందా అని అంత పోల్చుకోలేకపోతున్నా. సో మీరు చెప్పండి ఎలా ఉంటుందని. ఒకవేళ బాగుంటుందంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. I definitely stick that gift wrappers. And ఇంకా ఈ ఫ్లవర్స్ తోటి ఇట్లా కృష్ణుడి చుట్టూ డెకరేట్ చేస్తున్నాను అనమాట. ఇంకా డెకరేట్ చేసిన తర్వాత మీషోలోనే ఇంకొక ప్రోడక్ట్ అయితే ఆర్డర్ పెట్టా, ఈ ఫ్లవర్ వేజెస్ అనమాట. చాలా నేచురల్గా ఉన్నాయి. అసలు నేను ఆ ఫోటోలో మీన్ లైక్ ఆ యాప్లో ఇలా ఫొటోస్ చూసినప్పుడు కొంచెం టెంప్టింగ్గా అనిపించింది. జనరల్గా ఏదైనా ప్రోడక్ట్ చూసినప్పుడు అరే బాగుంది అనిపిస్తుంది, కానీ మనకు వచ్చిన తర్వాత డిఫరెంట్ ఉంటుంది. సో ఇంకా అందుకని చెప్పేసి ఆలోచిస్తూ ఉండినా, అరే బాగుంటుందా బాగుండదా తెప్పించిన తర్వాత ఎందుకులే అన్నట్టు. సరేలే ఎనీవే అందులో టూ ఆప్షన్స్ ఉంటాయి కదా, only wrong and defective products products return and ఏ ప్రోడక్ట్ అయినా రిటర్న్ చేసుకునే విధంగా ఉంటుంది కదా. సో నేను అలా ఆప్షన్ పెట్టుకున్నా. ట్వంటీ రూపీస్ ఎక్కువ అయింది, పర్లేదులే, ఒకవేళ ప్రోడక్ట్ నచ్చకపోతే రిటర్న్ చేయొచ్చు కదా అని చెప్పేసి నేను నార్మల్ ఎనీ ప్రోడక్ట్ రిటర్న్ చెప్పేసి పెట్టేశాను అనమాట. సో ఫ్లవర్ వాజ్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇంతే కాదు, ఇవి ఇంకా మిగిలిన షీట్ మొత్తం విండోస్ దగ్గర, అంటే స్టెయిర్ కేస్ దగ్గర విండోస్ దగ్గర ఎంప్టీ ఉంటుంది కదా, అక్కడ కూడా బాగా దుమ్ము పడుతుంది అనమాట. సో అక్కడ పెట్టేసి, అక్కడ కూడా ఫ్లవర్ వాజెస్ పెట్టేసి మిడిల్లో వినాయకుడిని అలా కస్టమైజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎంప్టీగా ఉన్నాయన్నమాట ఇల్లు మొత్తం. సో ఇంకా అందుకని చెప్పేసి నేను ఇలా బాల్కనీలో కూర్చున్నప్పుడు కాసేపు ప్లెజెంట్గా ఆ కృష్ణుణ్ణి మంచిగా ఫ్లవర్స్తో డెకరేట్ చేసి ఒక రేంజ్లో ఊహించుకున్నాను. కానీ నాకు టైం సరిపోవట్లేదు, ప్లస్ షాపింగ్ చేసేంత టైం లేదు. ఇంకా ఇవన్నీ కుదరక ఏదో దేవుణ్ణి అలా పెట్టేశాను అనమాట, ఏదో నా ఇంట్రెస్ట్ కోసము. కానీ కొద్దిగా ఓపిక తెచ్చుకొని చెయ్యాలి, అప్పుడప్పుడు చేస్తాను, ఒకేసారి చేయాలంటూ కూడా కష్టం కాబట్టి. సో ఇంకా వచ్చేసి ఇంకా కృష్ణాష్టమికి రెడీ చేసేద్దామని చెప్పి ఈ గ్రాస్ మ్యాట్ అనేది తెప్పించాను. గ్రాస్ మ్యాట్ వచ్చిన తర్వాత జస్ట్ ఒక గ్రాస్ మ్యాట్ ముందర పరిచేసి ఆ పరిచిన వాటిపైన పాదాలు, మనం జనరల్గా ఇంట్లో బయట నుంచి వేసుకొస్తాం కదా పాదాలు, అలా నేను ఇట్లా పేపర్ కటింగ్ పెట్టేసి ఆ గ్రాస్ పైన పెట్టా. గ్రాస్ పైన మనం పిండితో కానీ లేకపోతే చాక్పీస్తో కానీ డ్రా చేయలేం కదా. సో ఇంకా అందుకని చెప్పేసి ఈ పేపర్స్ని అయితే సేమ్ పాదాల షేప్లో కట్ చేసేసి నేను ఇంకా తీసేసుకున్నాను అనమాట. ఇలా రెడీ చేసేసుకొని ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ పాదాల వరకు చేయించుకున్నాను అనమాట. అండ్ ఆపోజిట్ డిరెక్షన్ ఇంకా నార్మల్ అంటే రైట్ అండ్ లెఫ్ట్ లెగ్ లాగా ఉంటుంది కదా, సో అలా పాదాలు అయితే రెడీ చేసుకున్నా. వీటికి పసుపు కుంకుమ పెట్టేసి అక్షతలు పెట్టేసి ఇంకా దేవుడి ముందర అలా పెట్టేస్తే మనకి పాదాలు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. ఫ్రీ హ్యాండ్తో డ్రా చేశాను, అంత పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది నాకైతే ఐడియా లేదు, ఎందుకంటే it's almost eleven o'clock నేను ఈ పని చేసేటప్పటికి. సో నాకు అస్సలు టైం ఉండట్లేదు, టైం కుదరట్లేదు కాబట్టి ఇంకా దొరికిన టైంలో అంటే ఓపిక ఉన్నప్పుడు ఇలా కూర్చొని చేసేస్తున్నాను అనమాట. జనరల్గా ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకూడదు, కానీ ఇంకా నా హ్యాపీనెస్ కోసం తప్పట్లేదు అనమాట. సో ఇంకెలాగో కృష్ణాష్టమి కూడా ఉంది కదా రేపు, ఇంకా అందుకని చెప్పేసి ఇలా డెకరేట్ చేసేసుకుందాం కదా అని ఇలా పాదాలు అయితే కట్ చేసేసుకున్నా. అండ్ ఒక చిన్న సైజ్ మ్యాట్ అంటే మనకి రోడ్ లాగా ఉంటుంది కదా, సో అలా కట్ చేసుకున్నాను అనమాట. సో ఫుల్గా పరిస్తే కూడా బాగోదు, ఇంకా మళ్ళీ చుట్టుపక్కల ఏదో ఒకటి డెకరేట్ చేయాల్సి వస్తుంది. సో ఇలా పాదాలు పెట్టేసి అటు ఇటు ఒక ఫ్లవర్ పెట్టేసామంటే చాలా బాగా సెట్ అయిపోతుంది చూడ్డానికి. సో నా ఐడియా ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోలో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. See you soon on next video. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs.
సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మా ఇంటి కృష్ణుడు ఎలా ఉన్నాడు, సో ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే రెడీ చేయలేదు. సో ఐడియా కోసం అలా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రెడీ అయిన తర్వాత ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం నెక్స్ట్ వీడియోలో. సో ఈ విధంగా రెడీ చేసేసుకున్నాను. ఇంకా దీపపు కుందులు, ఇంకా ఫ్లవర్స్, ఇంకా వెనకాల మొత్తం స్టఫ్ అంతా అట్లాగే ఉంది. అంతా రెడీ చేశాక మళ్ళీ చూపిస్తాను. Bye bye.